give away అని చెప్పి ఈ రోజుకి 1 మంత్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ give away గురించి నేను అసలు ఒక్క వీడియోలో కూడా ఎలాంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. ఆ రోజు నేను చెప్పిన మాట ఏంటంటే నెక్స్ట్ వచ్చే ఫస్ట్ తారీఖున give away తీస్తాను అని. బట్ ఏమనుకోకండి, కొంచెం డిలే అవుతుంది. ఈ 5వ తారీఖున give away ఇద్దాము అనుకుంటున్నాను. నేను అప్పుడు చెప్పినట్టే ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాను. ఈ గివ్ అవేలోని ఎలాంటి రూల్స్ పెట్టాలని నేను అస్సలు అనుకోవట్లేదు. మీరు నన్ను అక్క అక్క అని పిలిచే ఒక్క పిలుపుకే నేను ఫిదా అయిపోయా. నిజంగా హార్ట్ఫుల్ గా చెప్తున్నాను, నా హార్ట్ కి టచ్ అవుతుంది ఈ పిలుపు. నాకు చాలా ఇష్టమైన పిలుపు ఇది. మీ సపోర్ట్ ఇలానే నా మీద ఉంటదని నేను కోరుకుంటున్నాను. అయితే 5వ తారీఖున తీస్తాను అని అంటున్నాను కదా, ఈ 5 రోజులు నేను పెట్టే వీడియోస్ కి మీరు కమెంట్స్ చేయండి మీ ఒపీనియన్ ని. ఏ వీడియోకైతే ఎక్కువ కమెంట్స్ వస్తాయో ఆ వీడియోలో నేను give away తీస్తాను. give away అనే పెద్ద పేరు పక్కన పెట్టేద్దాం. నిజానికి నా సిస్టర్స్ కి హార్ట్ఫుల్ గా నాకు తోచినంతలో నా తరపున ఏవైనా గిఫ్ట్స్ అయితే పంపిస్తాను. ఎంతమందికి ఇస్తాను, ఎలా ఇస్తాను, ఏమి ఇస్తాను అన్నది వచ్చే వీడియోస్ లోని అప్డేట్ అయితే నేను ఇస్తాను. సరే మరి బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.